Nellore rural MLA Kotamreddy Sridhar Reddy rural నియోజకవర్గంలో పేదవారి ఆరోగ్యం కోసం నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమం మొదలుపెట్టారని టీడీపీ కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రూరల్ నియోజకవర్గంలోని నిరుపేద వారికి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అందించే వైద్య పరీక్షలను ఉచితంగా అందించడమే అని, మొదటి విడతగా దేవరపాలెం గ్రామంలో మెడికవర్ సౌజన్యంతో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబోతున్నామని, విడతల వారీగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొత్తం ఈ నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు.
ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి, ఆయన చేసే కార్యక్రమాల గురించి, ఆయన ప్రజలకు సంబంధించి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఎవరైనా ఆయన సంప్రదించినా ఆయన ఎప్పుడు ముందుండి ఎన్నో కార్యక్రమాలు, ప్రజారక్షణగా ఎన్నో కార్యక్రమాలు ఆయన చేపట్టారు. నెల్లూరు రూరల్, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన మనసులో చూసిన ఒక మానస పుత్రిక లాంటి ఒక మంచి ఆలోచన కార్యక్రమం పేరు నారా లోకేష్ ఆరోగ్య రక్ష. పూర్తిగా కర్త, క్రియ, కర్మ మొత్తం మా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఆయన మధ్యలో కలిగిన ఒక మంచి ఆలోచన కార్యరూపం దాల్చాలని ఈరోజు మేము నిశ్చయించాం. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కువ మంది పేద మరియు మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజలు ఎక్కువగా నివసిస్తుంటారు. డబ్బులు ఉండేవాళ్ళు, ఉన్నత స్థానానికి చెందిన వాళ్ళు ఎంత ఆరోగ్యం బాగాలేకపోతే ఎంత ఖర్చైనా చేసి చెన్నై, బెంగళూరు, నెల్లూరు ఎక్కడైనా వెళ్ళి చూపించుకోగలరు. కానీ పేద ప్రజలు, దిగువ ఇంకా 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 కింద స్థాయి ప్రజలు, ఆర్థికంగా ఇబ్బందులు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఆరోగ్య సమస్య వస్తే కూడా అసలు దానికి ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఈరోజు ఆరోగ్యం బాగాలేదు, చిన్న జ్వరం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాలా, రెండు రోజులు అయింది, 3 రోజులు అయింది, బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, అసలు ఎంత అవగాహన ఉండదు. అవగాహన ఉన్నా కూడా 3 రోజులు మనం జ్వరం వచ్చింది ఇంట్లో పడుకుంటే 3 రోజులు మనం పనికి పోకపోతే మన ఉపాధి, మన కుటుంబం ఎలా జరగదని ఆలోచిస్తాం. 2 రూపాయలు మాత్ర కొనుక్కొని వేసుకొని మళ్ళీ వాళ్ళు పనికి వెళ్తుంటారు. దానివల్ల మూడో రోజు రోగం ముదిరి ఆరోగ్యం పాడై క్షీణించి ఎంతోమంది జబ్బుల బారిన పడి మరణించి వారి కుటుంబాలు పూర్తిగా జీవనోపాధి కోల్పోయే పరిస్థితి. ఇలాంటివన్నీ పూర్తిగా అరికట్టలేని పరిస్థితుల్లో ఎంతో ఒక విధంగా ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి, అసలు ఆరోగ్యం బాగున్నా బాగాలేకపోయినా నెలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, పూర్తిగా పరీక్షలు, అన్ని రకాల పరీక్షలు, అందుబాటులో ఉన్న పరీక్షలన్నీ చేయించుకోవాలి. ముఖ్యంగా ప్రాణాంతకమైన వ్యాధులు, ముఖ్యమైన వ్యాధులు 4-5 వ్యాధులకు కనీసం సంవత్సరానికి ఒకసారన్నా చెకప్ చేయించుకొని ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడే విధంగా ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ప్రతి వార్డులో ఉన్న కాలనీల్లో ఒకసారి ఒక మంచి మల్టీ స్పెషాలిటీ కార్పొరేట్ హాస్పిటల్ ఒకరోజు మీ గ్రామానికో, ఒకరోజు మీ ఒకరోజు మీ వార్డుకో, ఒకరోజు మీ కాలనీకో వస్తే ఎలా ఉంటుందో మేము చేసి చూపించబోతున్నాం. ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకరోజు పూర్తిగా మీ గ్రామంలో ఉంటే మీరు ఏమేమి టెస్టులు ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరు వెళ్ళి చేయించుకుంటారో, మీరు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్తే 800 ఓపీ చెల్లించి 1000 రూపాయలు ఎక్స్రే తీపిచ్చి ఇంతకన్నా ఇంకొక 10,000 5,000 స్కానింగ్ కట్టి మీ ఆరోగ్యాన్ని పరీక్షించుకోవాలి. అదే డాక్టరు ఉచితంగా మీ గ్రామానికో, మీ వార్డుకో, మీ కాలనీకో వచ్చి చూస్తే అది ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనని ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని మొదట కొన్ని గ్రామాలు, కొన్ని వార్డులు నిర్ణయించుకొని స్టార్ట్ చేయబోతున్నాం. ఇక రక్త పరీక్షలు ఇప్పటి వరకు నెల్లూరులో అందరూ చేయలేరు, కొంతమంది చేసి ఉండొచ్చు. అందరూ చేయలేని విధంగా మొట్టమొదటిసారి క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్స్. క్యాన్సర్ వ్యాధి ప్రాణాంతకం, ప్రమాదకరం. అటువంటి క్యాన్సర్ వ్యాధి ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లోనో మనిషికి అంతుపట్టదు, అసలు అది బయటికి పడదు. బాగా ముదిరి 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 మూడో స్టేజ్లో, నాలుగో స్టేజ్లో మనిషికి జ్వరం రూపంలో బయటపడుతుంది. అలాంటిది క్యాన్సర్ని మొదటి స్టేజ్లోనే కనుగొనే ప్రక్రియ, అది ఉచితంగా. దాన్ని కనుక్కోవడమే కాదు, పొరపాటున క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ అయితే ఇమీడియట్గా దానికి కావాలే ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, కొంతమంది స్నేహితుల ద్వారా, స్వచ్ఛంద సంస్థల ద్వారా దానికి కావాల్సిన కంప్లీట్ ట్రీట్మెంట్ చేసి దానికి నయమయ్యే విధంగా మొదటి స్టేజ్, రెండు స్టేజ్లో క్యాన్సర్ని కనుక్కోవడం, కనుక్కున్న తర్వాత దానికి నయం, ఈ రోజున్న టెక్నాలజీ ప్రకారం దాన్ని నయం చేయగలం. సో అందువల్ల అటువంటి క్యాన్సర్ మహమ్మారిని కూడా కనుక్కునే విధంగా ఒక మంచి కార్యక్రమం శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో మొదలు పెట్టబోతున్నాం. ఒక క్యాన్సర్తోనే కాకుండా ఎన్నో గుండె జబ్బులు, ఆర్థో, నరాల బలహీనత, న్యూరాలజీ వంటివి ఎన్నో, మనిషి ఆరోగ్యంగా బాగాలేకపోతే మంచాన పడే ఎన్నో వ్యాధులకి కార్యక్రమం ద్వారా ఉచితంగా పరీక్షలు చేసి వ్యాధి నిర్ధారించి, ఒకవేళ ఎమర్జెన్సీ అక్కడికక్కడికే వ్యాధి మనం ట్రీట్మెంట్లోకి తీసుకెళ్లాల్సి వస్తే అక్కడే ఒక అంబులెన్స్ ఏర్పాటు చేసి ఇమీడియట్గా అక్కడి నుంచి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకెళ్ళి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే పద్ధతి. లేదు వ్యాధి నిర్ధారణ అవడానికి కూడా ఇంకా పరీక్షలు చేయాలి, మనం అక్కడ పెట్టే హెల్త్ క్యాంప్లో అన్ని పరీక్షలు తీసుకెళ్ళడం కూడా కష్టం అనుకున్నప్పుడు ఒక టోకన్ సిస్టమ్ పెట్టి పక్క రోజు ఉదయం ఆ టోకన్ తీసుకుని హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా, పూర్తిగా ఉచితంగా ఆ పరీక్షలు మొత్తం చేసి దాన్ని నిర్ధారించుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేసే పద్ధతి. దీనికి అయ్యే ఖర్చు పూర్తిగా ఈరోజు ఆరోగ్యశ్రీలో మ్యాక్సిమం అన్ని కవర్ అవుతున్నాయి. ఆరోగ్యశ్రీలో కవర్ కాని పరీక్షలకి, ఆరోగ్యశ్రీలో కవర్ కాని జబ్బులకి మా స్నేహితుల ద్వారా, కొన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారా మేము బాధ్యత తీసుకొని ఏదో ట్రీట్మెంట్ చేసాం, బ్లడ్ టెస్ట్ వచ్చిన రిపోర్ట్ కాదు, పూర్తిగా మాకు మేమే ఈరోజు మాకు వచ్చే రిపోర్ట్స్లో ఎన్ని రోగాలు నిర్ధారణ అవుతున్నాయి ఆ లిస్టు తీసుకొని మేము వాళ్ళని కన్సల్ట్ అయ్యి మా ద్వారానే వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి మేమే దగ్గరుండి మొత్తం ట్రీట్మెంట్ చేసి వాళ్ళని బాగు చేసి మళ్ళీ మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ గ్రామాల్లో వదిలిపెట్టే ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నారా లోకేష్ గారి పేరు ఎందుకు పెట్టామంటే, నారా లోకేష్ గారు is a proven leader. కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ కూటమి అధికారంలోకి రావడానికి ఒక ముఖ్య పాత్ర పోషించాడు. ఆయన మాతో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాతో డిస్కస్ చేసినప్పుడు కానీ, మేము ఆయన ఇంటరాక్ట్ అయినప్పుడు కానీ ఆయన ముఖ్యంగా చెప్పేది ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళాలంటే ఒకటే మార్గం, సేవా కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్ళండి. సో దానికి ఏం చేయాలో అన్ని రకాలుగా మీరు కార్యకర్తలు ముందుండండి. అందువల్ల ఎమ్మెల్యే గారు ఆలోచన ఏంటంటే ఖచ్చితంగా దీన్ని ఇంత మంచి కార్యక్రమానికి నిత్యం ప్రజల్లో ఉండే కార్యక్రమం ఇది ఒక నెలలోనో ఒక 2 నెలల్లోనో 3 నెలల్లోనో కంప్లీట్ నియోజకవర్గం అంతా చేయాలనుకుంటున్నాం. అంటే ఇది కొన్ని సంవత్సరాల పాటు ప్రతి ప్రతి కొన్ని సంవత్సరాల పాటు నిరంతరంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటాం. కాబట్టి ఇంకొక మంచి వ్యక్తి పేరుండాలని, అందువల్ల దీన్ని శ్రీ నారా లోకేష్ గారి ఆరోగ్య రక్ష దీని పేరు, ఆ పేరుతో దీంట్లో ప్రజల దగ్గరికి వెళ్ళే ఆలోచన చేస్తున్నాం. ఫస్ట్ క్యాంపుకు ముందుకు వచ్చారు. ఈ నెల 22వ తారీఖు ఆదివారం దేవరపాలెంలో మెడికవర్ సహకారంతో క్యాన్సర్ స్క్రీనింగ్తో పాటు ఈసీజీ, I, dental ఒక దాదాపు ఒక 30 నుంచి 40 ప్రాణాంతక వ్యాధుల్ని కనుగొనే విధంగా రక్త పరీక్షలు మరియు హెల్త్ చెకప్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలకు విన్నవించేది ఏంటంటే మీ ఇంటి దగ్గరికి, మీ గ్రామానికి, మీ డివిజన్కి ఒక కార్పొరేట్ హాస్పిటల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా మీ గ్రామానికి, మీ డివిజన్కి, మీ కాలనీకి వచ్చినప్పుడు అన్నీ పక్కన పెట్టి ఆ రోజు కొంచెం టైం తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకునే విధంగా మీరు చర్యలు తీసుకొని మా క్యాంపులో పాల్గొని మిమ్మల్ని మీరు కాపాడుకొని ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం కోరుకుంటున్నాం.